అయింది. ఆ నర్వస్లోకి ఫామ్ అవటమే కుండలిని శక్తి నర్వస్తో శరీరం మొత్తంలోకి ఫామ్ అవటం. ఈ స్వాధిష్టాన చక్రం ఎదురుగా ఏముంది? మర్మాంగం ఉంది, కొద్దిగా కొంచెం అటు ఇటు కొద్దిగా పైకి పొత్తి కడుపు ఉంది. అట్లా దీనికి సంబంధించిన ఆ పార్ట్కి సంబంధించిన హెల్త్ విషయంలో అట్లానే వెనుబాము బ్యాక్ పెయిన్ కావచ్చు, మర్మాంగాలకు సంబంధించిన అనారోగ్యాలు కావచ్చు, అతి కోరికలు కావచ్చు, అలానే సంసార ఇబ్బందులు కూడా కావచ్చు. కొందరికి పిల్లలు పుట్టరు, దానికి తగ్గ సరైన విధానం వాళ్ళ దగ్గర ఉండదు, హార్మోన్స్ సరిగా ఉండవు. అవన్నీ కూడా ఈ సాధనతో బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. ఆరోగ్యపరంగా బ్యాలెన్స్ అవుతాయి, హార్మోన్స్ పరంగా బ్యాలెన్స్ అవుతాయి, మానసికంగా బ్యాలెన్స్ అవుతాయి. చివరికి మళ్ళీ అధిష్టాన దేవతల యొక్క దైవానుగ్రహం వలన కూడా బ్యాలెన్స్ అవుతాయి. అది స్వాధిష్టానం. తర్వాత మణిపూరక అంటే బొడ్డుకు ఎదురుగా ఉన్న వెనుబొమ్మలో ఉంటుంది. ఆ మణిపూరకకి అధిష్టాన దేవత కాళీమాత. కాళీమాత అంటే ఏంటి? కొంచెం క్రోధం కదా. ఆ క్రోధం అనేది అగ్నితత్వం కదా. ఆ అగ్నితత్వం అనేది పొట్టలో డైజెషన్కి పనికి వస్తుంది. పొట్టలో అవయవాలకి డైజెషన్కి, అట్లానే ఈ పాన్క్రియాస్ గ్రంథికి అరుగుదలతో పాటుగా షుగర్ ప్రాబ్లంకి, హెల్త్ పరంగా ఇలా ఆ చక్రస్థానానికి దగ్గరగా ఉన్న అవయవాలకు ఉండే హెల్త్ మీద ఎఫెక్ట్ పాజిటివ్గా పడిద్ది అనమాట ఈ సరైన సాధన వలన. కాళీమాత అనుగ్రహం అనేది కలిగితే ఏమైద్ది మనకి? మనలో వీరత్వం వస్తుంది, శక్తి వస్తుంది, అట్లానే మనకి శత్రువు లేకుండా చేస్తుంది. అట్లా దైవానుగ్రహం కలిగిద్ది. ఆ తర్వాత అనాహత చక్రం, అధిష్టాన దేవత కృష్ణ పరమాత్మ అంటే హృదయస్థానం అనాహత చక్రం. కృష్ణ పరమాత్మ అంటే ప్రేమతత్వం, హృదయంలో ప్రేమతత్వము, అందరి మీద అందరితో మంచిగా ఉండటము, మంచి స్వభావాలు ఉండటం, మంచి ఆలోచనలు ఉండటం, దగ్గర అయ్యేట్టుగా దైవ సాధన కూడా మొదలైనట్టు. ముందు మణిపూరకం వరకు ఆరోగ్యము, భౌతికము, అనాహత నుంచి ప్రేమతత్వము, దైవతత్వంతో మొదలైనట్టు అనమాట. అక్కడి నుంచి యాక్టివేట్ అయ్యి మనం దైవశక్తిని, దైవానుగ్రహాన్ని పొందడం కూడా అలా పనికి వస్తాయి అనమాట. ఆ హృదయ అంటే గుండె జబ్బులు వాటి కూడా పనిచేస్తుంది. అలానే లంగ్స్, రక్తనాళాలు ఇవన్నీ పనిచేస్తాయి. ఆ తర్వాత విశుద్ధి చక్ర, త్రోట్ నుంచి నెక్, ఇందాక చెప్పాడు నెక్ పెయిన్ అని రామకృష్ణ అనుకుంటా, నెక్ పెయిన్ అని, ఇంకోటి నీరసం అనే దానిలో నేను చెప్పాడు కదా. విశుద్ధి చక్ర యాక్టివేట్ అయితే ఆ నెక్ కాబట్టి విశుద్ధి ఉంటుంది, అట్లా ఆ హెల్త్కి పనికి వస్తుంది. త్రోట్లో ఉంది కదా, త్రోట్కి దగ్గర ఉంది కదా, త్రోట్ సమస్యలు, అది జలుబు కావచ్చు, దగ్గు కావచ్చు, అట్లానే ఎప్పుడు త్రోట్ ఇన్ఫెక్షన్ కావచ్చు, టాన్సిల్స్ కావచ్చు, ప్రధానంగా థైరాయిడ్ గ్రంథి కావచ్చు, ఈ గ్రంథులు కూడా పనిచేస్తాయి ఈ కుండలిని సాధనలు. అలా హెల్త్గా పనిచేస్తూనే అధిష్టాన దేవత దత్తాత్రేయ. దత్తాత్రేయ అంటే ఇక తిరిగే ఉంది, విశ్వగురువు కదా. ఆ గురువు యొక్క అనుగ్రహం రాగానే చాలా ప్రశాంతం మొదలైంది జీవితంలో, అట్లానే విజయాలు మొదలవుతాయి, ఇలా సంపూర్ణం అవుతుంది అన్నమాట జీవితం దత్తాత్రేయ అనుగ్రహం వల్ల, అది ఆ నామస్మరణ వల్ల. ఇక తర్వాత ఆజ్ఞాచక్ర. ఆజ్ఞాచక్ర అంటేనే ఇక విజ్ఞానం మొత్తం రావడం మొదలైద్ది, ఆత్మజ్ఞానం మొదలైద్ది, ఆత్మ దర్శనం మొదలైద్ది. ఇందాక అడిగాడు మూడో నేత్రం ఎప్పుడు తెలుస్తుంది అని చెప్పి. ఇవన్నీ చేయాలి కదా, కింద నుంచి అన్నీ చేయాలి, అర్థం కావాలి, ఏకాగ్రత పెరగాలి, దైవానుగ్రహం మొదలవ్వాలి. ఈ సాధన చేయగా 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 అట్లా ఆజ్ఞా చక్రం వరకు కూడా యాక్టివ్ మొదలైతే అప్పుడు మూడో నేత్రం పనిచేయడం మొదలైద్ది. దానివల్ల ఎదుటివారి యొక్క స్వభావాలు మనకు తెలుస్తాయి. ఆ స్వభావాలు తెలుస్తాయి కాబట్టి వాళ్ళతో ఉండాల్సిన విధంగా మనం ఉంటాము. అప్పుడు వాళ్ళతో సత్సంగం ఉంటుంది, లేదా వాళ్ళ నుంచి ప్రమాదాలు ఉంటే తప్పించుకోగలుగుతాము. ఇట్లా మెల్లిమెల్లిగా మన జీవితం తెలిసిపోద్ది. అట్లానే దాని కాన్సెప్ట్గా పెట్టుకుంటే ఎదుటి వాళ్ళ జీవితాలు కూడా తెలుస్తాయి. దాని కాన్సెప్ట్గా పెట్టుకుంటే ఎదుటి వాళ్ళ భావాలు వాళ్ళ జీవితాలు అని తెలుస్తాయి. అప్పుడు వాళ్ళకి సంబంధించిన చెప్పవచ్చు, వాళ్ళకి సంబంధించిన సరి చేయొచ్చు, లేదా వాళ్ళ స్వార్థం ఉంటే వాళ్ళ నుంచి ఉపయోగం పొందవచ్చు. ఇవన్నీ అంత కరెక్ట్ కాదు. సో ఎట్లయినా మొదలవుతాయి ఈ మనిషి జన్మ వలన, ఎట్లయినా చెడు ఆలోచనలు మొదలవుతాయి వాడి జోలికి వెళ్తే. కాబట్టి ఈ సిద్ధులు అంటారు వీటిని. అందుకే వాడి జోలికి వెళ్ళకుండా హాయిగా మనకు వచ్చే మంచిని ఉపయోగించుకోవాలి, జీవితం మంచిగా ఉంచుకోవాలి, దైవాన్ని పొందుతూ ఉండాలి. ఇక లాస్ట్కి సహస్రారం, అది ఇందాక చెప్పాను జగన్మాత సహస్రారం. ఇక జగన్మాత మొదలైందంటే, సహస్రారం యాక్టివిటీ మొదలైందంటే ఇక గొప్ప ఆధ్యాత్మిక శక్తిమంతుడిగా మారిపోతాడు. శుభ్రంగా జన్మరాహిత్యం కూడా వచ్చేస్తుంది. ఇది కుండల్ని శక్తి, కుండల్ని చక్రాసు, వాడి అధిష్టాన దేవతలు, హెల్త్ అన్నీ ఇందాక నేను కొంత చెప్పాను లైవ్ స్టార్టింగ్లో, మళ్ళీ ఇప్పుడు మిగతాది చెప్పాను, ఇంకో రోజు కొంత చెప్తాను. ఇట్లా జ్ఞానం అనేది ఒకసారి చెప్పినా ఎక్కదు, మీరు ఫాలో వాళ్ళకి సంపూర్ణంగా అర్థం.